Hyderabad కుషాయిగూడలో ప్రముఖ శిల్పకారుడు హోతి బసవరాజ్ కళ్లకు గుడ్డ కట్టుకొని మట్టి వినాయకులను తయారు చేస్తున్నాడు. పర్యావరణం పరిరక్షించాలని కోరుతూ మట్టి వినాయకులు ముద్దు అని మట్టి వినాయకులను కళ్లకు గుడ్డలు కట్టుకొని తయారు చేస్తున్నాడు. ఇది మొట్టమొదటి ప్రయత్నం అన్నారు. గతంలో శ్రీరాముని విగ్రహాన్ని కూడా కళ్లకు గుడ్డలు కట్టుకొని తయారు చేశాడు. గతంలో ఉత్తమ శిల్పకారుడిగా విశ్వగురు వరల్డ్ రికార్డులు స్థానం సంపాదించారు. కుషాయిగూడలో ఎన్నో విగ్రహాలు నెలకొల్పి అద్భుత శిల్ప కళాకారుడిగా బసవరాజ్ పేరు సంపాదించుకున్నారు.
नाद निनादला रे मोरया नाद निनादला.
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
नदी उधळला उभ्या फुलाचा झुलला, पूर भरून उरला तुझ्या भक्तीचा गुलाल. कट्ट्याचा डागला आता डोल्याचा डागला, जसा जल्लोष वाढला आणि उल्हास भरला नवा. चौरक्त पुष्पापरी देह रंगला, तुझ्या नाम घोषात जीव दंगला. नाद निनादला रे मोरया नाद निनादला.
In the mix. In the mix.
Ganesha, నేను దీన్ని యాభై నాలుగు నిమిషాల్లో పూర్తి చేయగలిగాను మట్టిలో గణపతిని. ఆ గణనాథుని ఆశీర్వాదం ఉన్నందువల్ల నేను ఈ ఈ శిల్పాన్ని తయారు చేయగలిగాను. మీ యొక్క ఆశీర్వాదం వల్ల కూడా తయారు చేయగలిగాను. జై గణేష, జై జై గణేష.